ఓమ్ నమఃశివాయ. ఆధ్యాత్మికతలో ఆత్మబలం ఉపవాస సందేశం. నేడు మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజున జరుపుకునే ఉపవాసం కేవలం ఆచారం మాత్రమే కాదు, అది ఆత్మశోధనకు మార్గదర్శి. కాలక్రమేణా మన జీవనశైలి మారినా ఉపవాసం అనే సాంప్రదాయం మాత్రం మన సారాన్ని కోల్పోలేదు. ఆహార నియమాలు పాటించడం ద్వారా శరీరానికి విశ్రాంతినివ్వడం, ఆలోచనలకు ఆత్మ పరిశీలన దిశ చూపించడం ఉపవాసం అసలు ఉద్దేశం. శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ ఆచరించడం వెనుక ఉన్న భావం కూడా ఇదే. శరీరంలో 70% నీరు ఉన్న మనుషులపైన చంద్ర ప్రభావం ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతారు. అలాంటి రోజుల్లో ఆహారాన్ని నియంత్రించి మనసును ధ్యానంలో నిలిపితే శరీరం, మనస్సు సమతుల్యం సాధ్యమవుతుంది. ఇది కేవలం విశ్వాసం మాత్రమే కాదు, నియంత్రణకు ఒక సాధన. ఇప్పటి వేగవంతమైన జీవనశైలిలో మనిషి తన కోసం సమయం కేటాయించుకోవడం తగ్గిపోతోంది. ఉపవాసం ఆ అవకాశాన్ని కల్పిస్తుంది. ఆహారానికి విరామం ఇవ్వడం ద్వారా జీర్ణ వ్యవస్థకు ఉపశమనం లభిస్తుంది. మంత్రోచ్చారణ, ధ్యానం మనసును ప్రశాంతపరుస్తాయి, ఆత్మ పరిశీలనకు దారితీస్తాయి. అయితే ఉపవాసాన్ని కేవలం ఆకలితో ఉండగా మాత్రమే భావించకూడదు. అది నియమం, నియంత్రణ, నైతికతల సమ్మేళనం. ఆచారానికి అంతర్లీనమైన ఆత్మబలాన్ని గ్రహించి ఆచరిస్తేనే దాని ఫలితం సార్థకం. ఆచారం వెనుక ఉన్న ఆత్మార్థాన్ని గ్రహించి ముందుకు సాగితేనే సాంప్రదాయం సజీవంగా నిలుస్తుంది. ఉపవాసం మనకు గుర్తు చేసేది ఒకటే, నియంత్రణలోనే నిజమైన స్వేచ్ఛ ఉంది. ఆరోగ్యాన్ని చేకూర్చే ఉపవాసం. ఉపవాసం వల్ల శరీరంలో చేరిన వ్యర్థాలు తొలగుతాయి. కొంత సమయం ఆహారాన్ని తీసుకోకుండా జీర్ణవాయునాళాలకు విశ్రాంతిని ఇవ్వడం వల్ల జీర్ణాశయం ఉత్తేజితమవును, జీర్ణక్రియ మెరుగవుతుంది, మెదడు పనితీరు మెరుగవుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, ఇన్సులిన్ స్థాయి నియంత్రణలో ఉంటుంది, రక్తంలో చక్కెర స్థాయి క్రమబద్ధం అవుతుంది. ఇది హైపర్ టెన్షన్తో బాధపడుతున్న వారికి మరింత ప్రయోజనకరం.
ఆధ్యాత్మిక ఉన్నతి. ఉపవాసం ఆధ్యాత్మిక పురోగతికి దారితీస్తుంది. అంతర్గత శాంతి, జ్ఞానోదయాలు అనుభూతికి వస్తాయి. మంత్రజపం, ధ్యానం, జాగరణ పేరుతో రాత్రిపూట మెలకుగా ఉండడం వల్ల ఆధ్యాత్మిక అవగాహన పెరుగుతుంది. మహాశివరాత్రి నాడు ఉపవాసం పాటించడం అనేది శాస్త్రీయ ఆధ్యాత్మికతల సమ్మేళనం. ఇది శరీరంలో చేరిన విష పదార్థాలను నశింపజేస్తుంది, మానసిక స్థిరత్వాన్ని కలిగిస్తుంది, ఆధ్యాత్మిక పురోగతికి సహాయపడుతుంది. అందుకే మన ఋషులు, శాస్త్రవేత్తలు కూడా ఉపవాసాన్ని శరీరానికి చికిత్సగా గుర్తించారు. ఉపవాసంలో అనువైన పద్ధతి ఎంచుకోవాలి. మన ఆరోగ్యం, సౌకర్య స్థాయిని బట్టి కింద చెబుతున్న ఉపవాస పద్ధతుల్లో ఒకదాన్ని అనుసరించవచ్చు. ఆహారం, నీరు కూడా తీసుకోని ఉపవాసం ఆరోగ్యం అనుమతిస్తేనే చేయాలి. జల ఉపవాసం ఆహారం లేకుండా నీరు మాత్రమే తీసుకోవాలి. ద్రవ ఉపవాసం టీ, కొబ్బరి నీరు, నిమ్మకాయ నీరు వంటివి పండ్లతో పాలు, పండ్లు, పెరుగు, మజ్జిగ గింజలు మొదలైనవి తీసుకోవచ్చు. సాత్వికాహార ఉపవాసం సగ్గుబియ్యం, మఖానా, డ్రై ఫ్రూట్స్, ఉడకబెట్టిన దుంపలు వంటి తేలికపాటి సాత్వికాహారాన్ని ఉప్పు లేకుండా తినాలి. ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే పూర్తి ఉపవాసం వద్దు. శక్తిని కాపాడుకోవడానికి కొబ్బరి నీరు ఉత్తమం. కెఫిన్ కలిగిన పానీయాలు వద్దు. బలహీనంగా అనిపిస్తే తేనె నీరు, కొబ్బరి నీరు, బాదం, వాల్నట్స్ నానబెట్టిన నీళ్లు తీసుకోండి. శక్తి హరించకూడదంటే శరీరానికి శ్రమను కొంత నివారించండి. ధ్యానం, మంత్రోచ్చారణ, ఆధ్యాత్మిక పఠనాల్లో నిమగ్నమవ్వండి. ఉపవాసానికి ముందు రాత్రి ఉపవాసం వల్ల శక్తి తగ్గకుండా నిలబెట్టుకోవడానికి పీచు అధికంగా ఉన్న, అధిక కొవ్వు, ప్రోటీన్లు ఉన్న ఆహారాన్ని తీసుకోండి. అంటే నెయ్యి, గింజలు, పన్నీరు, పెరుగు, కొబ్బరి, పండ్లు వంటివి. యాసిడిటీ, కడుపుబ్బరాలకు తావు లేకుండా ముందు రోజు రాత్రి నూనె పదార్థాలు, మసాలాలు నివారించండి. ఉపవాస విరమణ. ఉపవాసానంతరం మొదట పండ్లు, నానబెట్టిన గింజలు లేదా వెచ్చని నిమ్మకాయ నీరు వంటివి తీసుకోండి. ప్రధాన భోజనంగా ఆవిరితో ఉడికించిన కూరగాయలు, పప్పు, కిచడి, పెరుగుతో చేసిన వంటకాలు వంటివి తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోండి. ఉపవాసం తర్వాత ఒక్కసారిగా ఎక్కువ ఆహారం తీసుకుంటే జీర్ణ వ్యవస్థలో అసౌకర్యం కలుగుతుంది. ఆధ్యాత్మిక శుద్ధి కోసం ఓం నమఃశివాయ మంత్రాన్ని జపించండి. పరమేశ్వరునికి బిల్వపత్రాలు, నీరు, పాలు సమర్పించండి. జాగరణ ధ్యాన ప్రయోజనాలను పెంచుతుంది. మహాశివరాత్రి నాడు ఉపవాసం అంటే కేవలం శరీరం మానేయడమే కాదు, ఆహారం మానేయడమే కాదు, ఇది శరీరాన్ని, మనసును శుభ్రపరిచే గొప్ప ప్రక్రియ. అంతర్గత శాంతిని పొందేలా, ఆధ్యాత్మిక పురోగతి సాధించేలా చేస్తుంది. కావున ఈ ఉపవాసం అన్ని విధాలా శ్రేయస్కరమని చెప్పవచ్చు.